హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఈరోజు మేము రేగి పండ్లు కోసినాము అన్నమాట. ఇక్కడ రేగి పండ్లు దండిగా ఉంటే అవి కోసుకుందాం పోదామని వచ్చినాము. మనోళ్ళు రాయిలేసి కొడతా ఉన్నారు. అది మందలు అన్నమాట. మనోళ్ళు రాయిలేస్తే కొడతా ఉన్నాడు, కింద తలకాయ పగల కొడతాడు. ఇప్పుడు వాడు ఎమ్మడే బండి అది. ఏంది ఇది పెద్ద చెట్టు, మరిగి లేవు, అందరు కొట్టుకొని తినేసినారు. మరి చిన్న చెట్టుగా పోవాలా, చిన్న చెట్టు కాడైనా ఉంటే చూడాలన్నమాట. ఫ్రెండ్స్, రేగుపళ్ళు రెండు పడ్డాయంట, మా వాడు తీసుకొస్తా ఉన్నాడు. అయితే ఆడ రేగు ముళ్ళులు బాగా గుచ్చుకుంటా ఉన్నాయి మన పిల్లగాళ్ళకి. దొరికినాయి అంట. ఎన్ని దొరికినాయి? ఊ అంట. ఏమ్మా బాబు, నీకు ఎన్ని దొరికినాయమ్మా? ఐదు దొరికినాయి అంట. 5 2 ఎంత? 15. ఈ 15 మనం ఇప్పుడు పెద్ద రేగి చెట్టు అన్నమాట. ఇది విషయం ఉంటుంది. మనోడు తెస్తా ఉన్నాడు, ఏరుతా ఉన్నాడు విషయం. అదో చూడండి, అన్నీ పుచ్చిపోయిన రేగిపళ్ళు ఏరుతా ఉన్నారు. ఎందుకంటే నీళ్ళు తగ్గిపోయి అన్నీ తగ్గిపోయి ఉన్నాయి. అంత చెట్లకి ఎప్పుడు గందరగోళంగా ఉన్నది. అది మందల. ఆ ఫ్రెండ్స్, మా వాడు తెచ్చాడు రేగి పండ్లు. మామూలుగా లేవన్నమాట. అన్నీ ఒక్కొక్కటి నా సామిరంగా పండు పులిసిపోతా ఉన్నాయి. పచ్చికాయలు, పండ్లు కాయలు అన్నీ ఉన్నాయండి మా దగ్గర. అది విషయం. మనోడు తింటా ఉన్నాడు చూడండి, సపరిస్తా ఉన్నాడు. అబ్బా, పుల్లగా ఉన్నాయా ఫ్రెండ్స్? ఈ రేగుపళ్ళు తినడం వల్ల చాలా కారణాలు ఉన్నాయి. క్వాలిటీ రావట్లేదు ఫోను. ఈ రేగుపళ్ళు తినడం వల్ల ఆరోగ్యానికి మంచిది తెలియదు, నాకు తెలియదు, కానీ మంచిదనే ఉంటుంది. ఎందుకంటే ప్రకృతి పండ్లు కదా, అట్టే ఉంటుంది. ఫ్రెండ్స్, ఒక్కొక్క పండు భలే ఉన్నాయా? ఒకటి పుల్లగా, ఒకటి చేదుగా, ఒకటి కారంగా, ఒకటి తీయగా ఉన్నాయా? అయితే మా వాళ్ళు నాలుగు పళ్ళు తెచ్చి నా చేతిలో పెట్టినారు. అవి ఏం చేసుకునేది అంటే మళ్ళీ పోయి ఉండారు చెట్టు కిందకి. ముళ్ళు కదా, ఒక చిన్నగా కొడతా ఉన్నారు. ఫ్రెండ్స్, రాయలేస్తా ఉన్నారు. అబ్బా ఫ్రెండ్స్, బాగా గుత్తులు గుత్తులుగా పడినాయి కింద. అన్నీ ఆకులే, పండ్లు ఒకటి కూడా లేవు. అదే వాటి పిల్లకాయలు, చిన్ని చిన్ని రేగి చెట్లు అన్నమాట. ఈ ఫ్యూచర్లో పెద్దవయ్యి పెద్ద పండ్లు కాస్తాయి. అది ఈ మధ్యనే పిల్లలు పెట్టినది. అదొక చెట్టు, ఇదొక చెట్టు. దాని అమ్మ పెద్ద చెట్టు. వాళ్ళ ఆయన ఏడకు పోయినా నాకు తెలియదు ఫ్రెండ్స్. నాకు తెలిసి ఎక్కడికైనా పోయి ఉంటాడు, పనికి పోయి ఉంటాడు వాళ్ళ ఆయన. ఇద్దరు పిల్లకాయలు వీరికి. ఇంకో పిల్ల చెట్టు ఆడ ఉన్నది, అటు పోతే చూపిస్తా మీకు. మా వాడు మంది దండగా చేసి నిండగా తెస్తా ఉన్నాడు అవతలకి పోయి. విషయం విషయం పళ్ళు అంత దగ్గర పెట్టబాక, జూమ్ రావట్లేదు. ఫ్రెండ్స్, ఇగో నేరేడు పళ్ళు అంటున్నా. ఈ రేగి పళ్ళు ఒక్కొక్కటి చూడండి, నేను అలా ఉన్నాయి. విషయం అన్నమాట. ఇవి ఇతగాడే తెచ్చింది. పైన అన్ని చెట్లు గిట్లు పెట్టుకున్నాడు తలపైన.
ఉన్నాయా?
ఉన్నాయమ్మా.
పుల్లగా ఉన్నాయి ఫ్రెండ్స్, భలే ఉన్నాయి.
అదే సరే పొందాడా.
అంటే వాడు కూడా దోశలో తెస్తా ఉన్నాడు. ఈ చిట్టి రేగి పండ్లు అంటారు ఫ్రెండ్స్. ఈ తింటే మనకు ఏమవుతుందో తెలీదు, మీకేమైనా తెలిస్తే చెప్పండి.
ఆరోగ్యంగా ఉంటాం ఫ్రెండ్స్.
ఫోకస్ రావట్లేదు ఫ్రెండ్స్. సరే అయితే ఇంకా హాయ్ ఫ్రెండ్స్, ఇదే చిట్టి రేగపళ్ళు చెట్టు.
ఏడ కూడా ఉన్నాయి.
ఇదే చిట్టి రేగపళ్ళు నేను చెప్పాను కదా దాని పిల్ల ఉందని. అదే దీన్ని ఇదే ఒకరంత పెద్ద పిల్ల, దీనికి దండిగా ఉన్నాయన్నమాట రేగిపండ్లు. అన్నీ పిందలే, ఇక్కడ చూడండి దండిగా ఉన్నాయి.
గోపాలన్న.
మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పండుగ ఎంజాయ్.